అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
పైకులు పైకులు
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బనగానపల్లిలో ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహైదవ సంవత్సరంలోకి మరి వైఎస్ఆర్ పార్టీ అడుగు పెడతా ఉంది. ఈ యొక్క ఏ ఆశయంతో అయితే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి గతంలో రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో మరి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేదంటే రైతులకు ఉచిత విద్యుత్ కానీ, మరి అదేవిధంగా ఫీజు ఈ యొక్క ఈ రా రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజల గుండెల్లో దేవుడిగా రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయినారు. మరి ఆయన పేరు మీద ఈరోజు పార్టీ అనేది రావడం అనేది చాలా గర్వకారణం. మరి రాజశేఖర రెడ్డి గారు ఆశయాలను మరి క్రమం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మరి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు మరి ప్రజలు తెలుగుదేశం పార్టీ హామీలు మరి ఆ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలు నమ్మి ఓటు వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి చాలామంది వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు దూరం చేసుకున్నాం? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మనం అన్ని సంక్షేమ పథకాలు పొందాం, మరి తప్పు చేసుకున్నామని చెప్పి ప్రజలే బాధపడతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ ఇంకా ప్రతి గ్రామంలో కూడా కమిటీలు కూడా వేయబోతా ఉన్నాం. మరి గ్రామ కమిటీలు అయితేనేమి, మండలం కమిటీలు అయితేనేమి, జిల్లా స్థాయి కమిటీలు అయితేనేమి కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని ఖచ్చితంగా రాబోయే ఎన్నికల నాటికి తప్పకుండా ఈ యొక్క అధికారం మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి వచ్చేదానికి ఈరోజు మరి సోషల్ మీడియా కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా మరి బాగా సహకరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పోరు కూడా నంద్యాలలో ఈ యొక్క కార్యక్రమం చూసుకొని నంద్యాలకు కూడా వెళ్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని తప్పకుండా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.